Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: తెరహు ఎక్కడ మృతి పొందాడు? Option A Babel, option B Canaan, option C Haran, option D ఐగుప్తు. సరి అయిన జవాబు హారాను. తెరహు బ్రతికిన దినములు 205 ఏండ్లు. తెరహు హారానులో మృతి పొందెను. ఇది ఆదికాండము 11వ అధ్యాయము 32వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణయై ఉన్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనం. Have a nice day.